చాలా ఫాస్ట్గా ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి ముందుగా మనం బ్లౌజ్ పీస్ని ఒక ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఓపెన్ అనేది మనకు ఆపోజిట్ ఉండాలి, క్లోజ్ అనేది మన సైడ్ అయితే ఉండాలండి. చూసారు కదా, ముందుగా ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉన్నా లేదో ఒకసారి చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కుట్లు లెక్క తీసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా ఫాస్ట్గా ఎలా కట్ చేయాలో చూసేద్దాం. మరి ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే, ఇదైతే పెద్ద సైజు బ్లౌజ్ అండి ఇది. ఇదిగో ఇలా చూసారు కదా, మనం ఎలా లూజ్ చూసుకోవాలో ఇట్లా పట్టి చూసుకుంటే సరిపోతుంది. ఇదిగో కుట్లతో సహా వచ్చేసాయండి మనకు. చాలా పెద్ద సైజ్ బ్లౌజ్, అది కాక డీప్ నెక్ ఉన్నది. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. మనకి ఇక్కడ మనకి కరెక్ట్ వీళ్ళ చెస్ట్ వీళ్ళ లూజ్ ఎంత ఉందంటే ఒక మూడేళ్ళు రెండు ఇంచులు ఆల్రెడీ కుట్లు లెక్క తీసుకున్నాం కాబట్టి ఇట్లా లైన్ డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది, మీకు ఎలాంటి డౌట్ లేకుండా అర్థమైపోతుంది. ఎంత రాని వాళ్ళైనా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలా నడుము దగ్గర పెట్టి ఇలా చూసుకోవాలి. ఇక్కడ దాకుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ కుట్లు లెక్క తీసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఏం చేయాలంటే, ఇక్కడ మనం రౌండ్ కట్ చేసుకునేటప్పుడు ఎలా చూసుకోవాలంటే, మనం బ్యాక్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా చూసారు కదా, షోల్డర్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని ఇలా చూసుకోవాలి. చూడండి, మధ్యలో ఇలా పెట్టి ఇలా చూసుకోవాలి. ఇక్కడ దాకా ఉంది కదా, ఒక పావించి ఇలా కుట్లు లెక్క తీసుకోవాలి. తీసుకొని మనం ఇక్కడ ఇట్లా మూడేళ్ళు ఇలా పెట్టేసుకొని, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదా, మూడేళ్ళు కాదని ఒక్క కొంచెం జస్ట్ ఒక పావించి అంతే ఎక్కువ తీసేసుకుంటే చాలండి. కొంచెం చిన్న సైజు బ్లౌజ్ అయితే మూడేళ్ళు అయితే మస్తు అవుతుంది. ఇలా ఇలా రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మరి కరెక్ట్ సరిపోతుందో లేదో. ఇక్కడ కొంచెం కుట్లు లేక వదిలేసి రౌండ్ చూసుకోవాలి మనము. చూసారు కదా, కరెక్ట్గా సరిపోతుంది. మనం కుట్లు వేసినా కూడా సరిపోతుందండి, ఇలా తీసుకుంటే సరిపోతుంది. మరి ఇక్కడ వాళ్ళ షోల్డర్ ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి, ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి తీసుకోవాలి. ఇలా ఇలా తీసుకొని ఇలా డబ్బాలాగా డ్రా చేసుకోవాలి. మనం ఇంతకుముందు వాళ్ళ కుట్లు ఇక్కడ దాకా ఉన్నాయి కదా, ఇదే లైన్ దగ్గర ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా రౌండ్ తీసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు కొలత జాకెట్ పెట్టి రౌండ్ ఉందో లేదో చూసుకోవాలి. ఇలా చూసుకుంటే చూడండి, సేమ్ మనం ఎక్కడ లైన్ డ్రా చేసామో అక్కడ నుంచి చూసుకోవాలండి. వాళ్ళ కుట్లు ఇక్కడ దాకునే మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా, చూస్తారు కదా, కరెక్ట్గా సరిపోయింది. ఇది చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. మీకు ఎంత సైజ్ అనేది మీకు చెప్తాను చూడండి. ఇది సేమ్ దీన్ని బట్టి మీరు కానీ పెద్ద సైజ్ బ్లౌజ్ కట్ చేసుకున్నారంటే మీకు ఒంటికి అద్దినట్టు ఉంటుంది, మీకు ఎక్కడ పొరపాటు అనేది రాదు. ఒకసారి ట్రై చేయండి. మరి మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి అబ్బా. చూసారు కదా, ఇలా లాగకుండా ఇది ఎంత ఉంటే అట్లా పట్టి చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొంచెం కాజా పట్టి దగ్గర కొంచెం తక్కువ ఇలా మడత పెట్టి చూసుకోవాలి చూడండి. చూసారు కదా, ముప్పై నాలుగు ఇంచుకి ఒక గీత తక్కువ ఉంది. పెద్ద సైజ్ బ్లౌజ్ ఇది, మనకి ముప్పై లోపు ఉంటే చిన్న సైజ్ బ్లౌజ్. సేమ్ ఈ వీడియోలో ఎట్లుందో మీరు అలా కట్ చేసుకొని కుట్టి ఒకసారి అయితే చూడండి. మరి మీకు ఇది ఎలా ఉంటే అలా ఒంటికి అద్దినట్టు, లేకపోతే నన్ను అడగండి. మీరు ఇక్కడ దాకా ఇలా చూసుకొని ఇక్కడ డాట్కి ఒక గుర్తు పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. జస్ట్ కొంచెం ఇలా చేసుకుంటే అయిపోతుంది. ఇలా చేసుకున్నారంటే చిన్న గుర్తు పెట్టేసుకోండి ఇలా, మీకు రెండు సైడ్లు సేమ్ కావడానికి అది. మనం ఇప్పుడు ఎలా అయితే లైన్ డ్రా చేసుకున్నామో అలా కట్ చేస్తే అయిపోతుంది. ఇది కుట్లులేకి కుట్టేతలకల్లా ఇక్కడ దాకా వచ్చేస్తుంది మనకి. చూసారు కదా, ఇలా రౌండ్ కట్ చేస్తే సరిపోతుంది. మనం లైన్ ఎలా డ్రా చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి మొత్తం చుట్టూ కూడా. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ మనం ఇలా ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇలా కట్ చేసుకోవాలి చూడండి. ఇక్కడ ముడతలు రాకుండా ఉంటాయి. చూసారు కదా, ఇప్పుడు లైన్ ఎలా డ్రా చేసుకుంటే అలా కట్ చేసాము. ఇప్పుడు హ్యాండ్ కట్ చేద్దాం. మరి మనం ఇక్కడ ఇప్పుడు ఒక ఫోల్డ్ మీద ఉన్నాం కదా, ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలి చూడండి. మనకి హ్యాండ్ రెండు రా రెండు కావాలి కాబట్టి ఇలా ఫోర్ ఫోల్డ్ చేసుకున్నామంటే ఇప్పుడు ఇలా ఒకసారి ఫోల్డ్ చేసుకుంటే ఇలా రెండు అవుతాయి కదా, ఇలా ఫోల్డ్ చేస్తే ఫోర్ అవుతాయి. అందుకు మనకి రెండు చేతులకు సరిపోతుంది.
మీకు అన్ని ఈరోజు కొలత జాకెట్తోనే చూపిస్తున్నాను. మీకు ఎవరైనా టేప్ కూడా కావాలంటే టేప్ అడగండి, ఒకవేళ నేను టేప్తో ట్రై చేస్తాను. మరి చూసారు కదా, ఎడ్జెస్ కరెక్ట్గా ఉన్నది ఒకసారి ఇలా చూసుకోండి. ఉన్నట్లయితే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకోవాలి, కుట్లు లేక కావాలి కదా మనకి. అంటే ఇది లైనింగ్ అండి, లైనింగ్ జాకెట్ కట్ చేసేటప్పుడు నేను ఫోల్డ్ చేసేస్తాను. చూడండి, చేతి పొడవు ఇక్కడ దాకుంది, ఒక పావించి కుట్లులకి ఇలా తీసుకున్న తర్వాత మీకు అర్థం కావాలని ఇలా పెడుతున్నా మీకు. ఇలా పెట్టుకొని మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అది ఎట్లుంటే అట్లా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా మడత పెట్టేసుకొని ఇలా తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా చూసుకోవాలి. ఇలా లూజ్ హ్యాండ్ లూజ్ ఇక్కడ దాకా ఉంది చూడండి, ఇక్కడ ఇక్కడ దాకా తీసుకుంటే సరిపోతుంది. కొద్దిగా జాయింట్ పడుతుంది, వేసేసుకుందాం. మరి మళ్ళీ కుట్లు లేక మనం కొంచెం కుట్లు లేక తీసుకున్నాం కదా, ఇదిగా చూసారు కదా, ఒక వన్ ఇంచ్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ లేదంటే ఒకటి పావు నుంచి అని ఇలా తీసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనకి లోతు ముందు ఇది కట్ చేసుకున్న తర్వాత లోతు తీసేసుకుందాం. మరి ఇలా లూజ్ ఇక్కడ దాకుంది, ఇక్కడ కొంచెం మనకి రెండు ఇంచులంత జాయింట్ చేసుకోవాలి. మీరు ఇక్కడ ఎంత డౌన్ తీసుకున్నారంటే ముందుగా ఇక్కడ లైన్ డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా. చూడండి నేను ఎంత తీసుకున్నానో మీకు తెలియాలంటే చూడండి, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, నేనైతే మూడు బావు తీసుకున్నానండి డౌన్కి. ఇలా తీసుకున్నాను కదా, ఇప్పుడు కట్ చేసేసుకుందాం. మరి ఇలా తీసుకున్న తర్వాత లోతు తీసుకోవాలి కదా, చూడండి ఇక్కడ నుంచి తీసుకోవాలి. చూడండి చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఇలా తీసేసుకుంటే అయిపోతుంది. చూడండి రెండు రెండు భాగాలు ఇలా ఓపెన్ చేస్తే ఇట్లా వచ్చేసింది కదా. ముందు ఫ్రంట్ భాగానికి సరిపోతుంది, ఇలా టూ లేయర్స్ తీసి తీసుకొని ఇలా కట్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, లోతు వచ్చేసింది మనకి. ముందు ఇప్పుడు ఫ్రంట్ భాగం కట్ చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ చిన్న టక్ చేద్దాం.
ఇక్కడ వేస్ట్ కట్ చేసేద్దాం. మరి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. మరి అదిగో ఓపెన్ అనేది మన సైడ్ పెట్టేసుకోవాలి. అటు సైడ్ అయినా పెట్టేసుకోవచ్చు, కానీ ఒకవేళ ఇట్లా పెట్టేసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది చూసారు కదా, రెండు అంచులు ఉన్న ఉండేది మన సైడ్ పెట్టుకోవాలి. మీకు స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ అండి, నేను క్రాస్ కటింగ్ కట్ చేస్తున్నా. ఇలా క్రాస్ కటింగ్ క్రాస్గా పెట్టేస్తున్నా చూడండి. ఇలా నీట్గా పెట్టుకుంటేనే మనకు మెయిన్ అంటే ఇదే ఫ్రంట్ పార్టే చూసుకోవాలి. ఇక్కడ మీకు ఏమాత్రం అటు ఇటు అయినా కూడా బ్లౌజ్ మొత్తం సెట్ కాకుండా పోతుందండి. ఇది ముందుగా బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే లైన్ డ్రా చేసుకోవాలి. దీన్ని ఇక్కడ దాకైతే వదిలేద్దాం, ముందుది పైకి ఉంటుంది కదా, తర్వాత లైన్ డ్రా చేసుకుందాం. చుట్టూ ఎలా ఉంటే అలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇది ముందుగా ఇలా లైన్ డ్రా చేసుకున్నాక చుట్టూ ఇది ఎంత ఉంటే అంత బ్యాక్ పార్ట్ పెట్టి తీసేద్దాం. మరి ఇది ఇలా తీసుకున్న తర్వాత మనం ఇది పొడవు చూసుకుందాం. మరి ఇక్కడ చూసారు కదా, షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని మనకి ఇక్కడ డాట్ ఉంది కదా, అక్కడ దాకా పెట్టి చూసుకోవాలి. చూడండి పొడవు మీరు ఇక్కడ చూసుకున్నప్పుడు కొద్దిగా ఇటు సైడ్ చూసుకోవాలి, మన నెక్ సైడ్ నుంచి చూసుకోవాలి. చూడండి, మనం హాఫ్ ఇంచ్ కుట్లు లేక వదిలేసి చూసుకోవాలి, ఎక్కువ లాగకుండా ఇలా పెట్టి చూసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ దాకుంది. మనం ఇక్కడ దాకా కట్ చేసామంటే కుట్లు లేక కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా ఇక్కడ దాకుంది, కొంచెం కుట్లు లేక తీసుకోవాలి. చూసారు కదా, ఇది తీసేద్దాం. మరి మనం ముందు రౌండ్ కూడా ఇక్కడ దాకా ఇలా తీసేసుకొని కొలతలు పెట్టి చూసుకుంటే సరిపోతుందండి. కొంచెం డౌన్ లేక వచ్చినప్పుడు కొద్దిగా ఇలా లోపలికి వెళ్ళాలి. ఇలా తీసుకుంటే అయిపోతుంది, రౌండ్గా వచ్చేస్తుందండి. కొంచెం ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి ఇక్కడ డాట్ వస్తుంది కదా, చూసారు కదా, ఇలా ఇక్కడ వన్ ఇంచ్ అంతా, ఇటు వన్ ఇంచ్ అంతా లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని ఇక్కడ మనం ఇక్కడ నుంచి ఇలా షేప్ షేప్ తీసుకుంటే సరిపోతుందండి. ఇలా తీసేసుకొని ఇక్కడ వచ్చేటప్పుడు కొద్దిగా పైకి ఇలా తీసుకుంటే అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ కొంచెం మనం ఇది ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకోవాలి. మనకి ఇప్పుడు ఈ నెక్ సరిపోతుందో లేదో కొలత పెట్టి చూసేసుకుందాం. మరి మనం ఇక్కడ నెక్ చూసుకునేటప్పుడు మన కుట్లు లేక వదిలాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇలా లైన్ డ్రా చేసుకొని చూసుకోవాలి. మనం ఉక్సు పట్టి పట్టి సైడ్ నుంచి చూసుకోవాలి. చూడండి, కొంచెం నేను లోపలికి పెట్టి చూస్తున్నా, మళ్ళీ కుట్లు లేక వచ్చే వరకు సేమ్ వచ్చేస్తుంది. చూసారు కదా, మనం ఇలా లైన్ మీద పెట్టి చూసుకున్నా సరిపోతుంది. చూసారు కదా, మనం ఇక్కడ కొంచెం ఇక్కడ ఇలా కట్ చేసేస్తాం, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇది ఎట్లా మనం లైన్ డ్రా చేసుకున్నామో అలా కట్ చేసుకున్నామంటే అయిపోతుందండి. ఇలా లైన్ డ్రా చేసి పెట్టేసుకోండి. చూసారు కదా, మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, మీకైతే క్లియర్ చేస్తాను. మరి ఇది ఎలా ఉంటే అలా కట్ చేసుకుంటే అయిపోతుంది. చాలా ఈజీ మెథడ్ అండి. ఇలా కట్ చేశారంటే మీరు కింద మీద పడకుండా ఈ వీడియో పెట్టుకుని ఒకటి కుట్టి చూడండి. మరి మీకు ఎలా అర్థమైందో నాకు కామెంట్లో తెలియజేయండి. రౌండ్ తీయడం కూడా మీరు కొంచెం పేపర్ ట్రై చేశారంటే రౌండ్ చాలా ఈజీగా వచ్చేస్తుందండి మీకు. చూసారు కదా, ఇటు సైడ్ ఎలా ఉండో ఇటు సైడ్ కూడా మనం అలాగే తీసేసుకుంటే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇందులో మీకు ఏమైనా అర్థం కాకుండా కామెంట్లో అడగండి. మరి ఇంక ఇవన్నీ క్రాస్ బెల్ట్ అవన్నీ మొత్తం దీంట్లోనే కట్ చేసుకోవచ్చు. Okay friends.